దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. పదిహేడవ తేదీ జూలై మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము అనే కంటే మనము నేర్చుకోబోతున్న వాక్య భాగము యేసు వైపు చూచుచు. ఏమంటున్నాడు? యేసు వైపు చూచుచు ఓపికతో పరిగెత్తుతాం, ఓపికతో పరిగెత్తుతాం. ఇది ఈరోజు వాక్య ధ్యానం. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, అంటే పదకొండవ అధ్యాయం అంతా విశ్వాస వీరుల జాబితా ఉంటుంది. విశ్వాసము అన్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. అయితే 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 విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుడు ఉన్నాడని నమ్మాలి కదా. అయితే ఇప్పుడు మనకి ఒక రోల్ మోడల్ కోసం రాస్తూ హెబ్రీయులకు రా రాసిన పత్రిక గ్రంథకర్త ఏమంటున్నాడు? మనము కూడా ప్రతి భారమును, అంటే మొదటి వచనం ఏమంటున్నాడు? ఎంత గొప్ప అంటే ఇంత గొప్ప సాక్షి సమూహము మన చుట్టూ మేఘము వలె ఉంది. అక్కడ రాయబడిన జాబితా అన్నమాట. ఇప్పుడు మనము కూడా ఒకటి, ప్రతి భారము సులువుగా చుక్కలు పెట్టు ప్రతి పాపము విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడు. అంటే ఆయనే విశ్వాసం, ఆయన ఇస్తే తప్ప, ఆయన కొనసాగిస్తే తప్ప అని చెప్తూ యేసు వైపు చూచుచు. ఇప్పుడు పేతురున్నాడు, నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను. ఎప్పుడైతే యేసు వైపు చూచాడో నడిచాడు, కానీ నీళ్ళ వైపు చూచాడో మునిగిపోయాడు. ఎప్పుడైతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని వైపు చూచారో వారు అగ్నిలో సైతం కాలిపోలేదు. దానియేలు సింహాలేమీ చేయలేదు. అయితే ఎప్పుడైతే మనల్ని మనం చూసుకుంటామో ఒక మాట చెప్పాను, ఏమని ఉంటుంది అంటే, నీ సేవలు ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూసుకుని నిరాశ చెంది తిని భారమైన ఈ సేవ. అంటే మన బలము చూసుకుంటే నో, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. కనుక మన ఎదుట ఉంచబడిన పందెములో it's a race, కానీ God is with you, that is grace. ఏ రోజునైతే రేస్ పక్కోడిని చూస్తావో నువ్వు ఓడిపోతావు. పైనున్నవాడు నీతో ఉన్నాడు అని ధైర్యం నీలో ఉంటుందో విజయం నీదే. కనుక ఓపికతో అంటే ఓర్పుతో అని కాదు, పేషెన్స్. ప్రతి విషయానికి తొందరపాటు లేకుండా, ఆవేశం లేకుండా, ఆలోచనతో చేయగలము. అంటే ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి, మానము అవమానం, మానము అంటే నీ మాన మర్యాదలు, నీకంటూ ఒక ఆత్మ అభిమానం. కానీ ఆ ఆత్మ అభిమానాన్ని విరగొట్టుతుంది దేవుడని, నిన్ను నిలబెట్టాలని ఆశపడుతున్నాడని సిలువ సహించి, చూసారా, ఒకటి అవమానమును నిర్లక్ష్యపెట్టి, రెండు సిలువ సహించి, మూడు దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడే. అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రభువు రక్షకుడు ఎందుకయ్యాడు అని చెబుతూ ఇక్కడ ఇంకా కొంచెం మీరు అలసట పడక మీ ప్రాణములు విసుకక ఉండునట్లు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, దేవుడు నిన్ను పిలిచిన పిలుపు ఏమిటి అంటే, నీ చుట్టూ చీకటి ఉంటుంది కానీ నువ్వు వెలుగుగా ఉండాలి. నీ చుట్టూ రోగం ఉంటుంది కానీ నువ్వు స్వస్థతగా ఉండాలి. నీ చుట్టూ తిరుగుబాటు ఉంటుంది కానీ నువ్వు విధేయుడిగా ఉండాలి. కాబట్టి ఇక్కడ N I V New International Version, Hebrews chapter twelve verses two, fixing our eyes on Jesus, మన యొక్క కన్నులు యేసు వైపు ఫిక్స్ చేసి పెట్టిన వారమై, the pioneer and perfecter of faith, అంటే ఆ యొక్క విశ్వాసమును ఆల్రెడీ జయించిన వాడు, అంటే లోకమును జయించిన విజయం మీ విశ్వాసం అంటున్నాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటాడు. నీ విశ్వాసము నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు అంటాడు. అక్కడ మార్తతో ఏమంటాడు? నేను చెప్పాను కదా నువ్వు నమ్మిన యెడల మహిమ చూస్తావని. ఆమె అంటుంది అంతా అయిపోయాక ఇప్పుడు వచ్చి లాభం చూసా. కనుక నీ నమ్మకమే నీకు దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం. For the joy set before him he endured the cross. అంటే ఆయన తన ముందు ఉన్న ఆ యొక్క గొప్ప విజయాన్ని చూశాడు, కానీ సిలువని, అవమానాన్ని, నిందని ఎంత మాత్రము అతను పట్టించుకోలేదు. అంటే నీవు నేను కూడా మనం పొందుకోబోతున్న బహుమానాన్ని చూడాలి, కానీ మధ్యలో వచ్చేవారు. అందుకే నీవు కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. ఈ కుడి ఎడమల్లో అనేక మంది బొవ్వో బొవ్వో, అందుకే నువ్వు నడిచి వెళ్తున్నప్పుడు వీధి కుక్కలు మురుగుతా ఉంటాయి అంటారు కదా, మరి నువ్వు ఎందుకు పట్టించుకున్నావు? ఏనుగు దగ్గరికి కనీసం వస్తుందా? అక్కడే మురుగుతుంది. కనుక ఏ రోజైతే ఒక్క కాలేజ్ తొక్కిందంటే తొక్కేస్తారు. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, స్కార్నింగ్ it's shame, అంటే and sat down at the right hand of the throne of God. అంటే దేవుని సింహాసనమునకు ఆయన కుడి పార్శ్వమున ఉండుటకు కారణం ఏంటంటే, ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం నుంచి ఇక్కడ డీటెయిల్ గా రాస్తున్నాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. అంటే నీ మనస్సు ఎలాగ ఉండాలంట? దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ అని చెప్పుతూ, అంటే కంఫర్ట్ జోన్ లో ఫిక్స్ అయిపోలేదు, తను బయటికి వచ్చాడు. స్వరూపమైనను సొగసైనను లేని వానిగా అయిపోయాడు. అయితే ఎండిన ఆ యొక్క నేలలో చిగురాకు వలె ఉన్న అంత నిర్దోషి నిష్కలంక రక్తము, ఏ పాపము ఎరుగని ఆయన మన కోసం పాపంగా మారాడు. మనుష్యుల పోలికగా పుట్టి మహిమ అవతారము ఆయన మనిషిగా పుట్టాడే. దాసుని స్వరూపము ధరించి ఆయన శిష్యుల పాదాలు కడిగాడే. ఏ రోజున ఆ పాపిష్టి లోకంలో ఆయన ఏ విధముగా ఉన్నాడో కదా, తన్ను తానే రిక్తునిగా చేసుకుని, అంటే ఒట్టివానిగా ఏ రోజున ఇలాగ నిన్ను నీవు తగ్గించుకోగలిగవా? ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడే తను తను అంటే దేవుణ్ణి హెచ్చించేవాడుగా. అంటే యోహాను గ్రంథం మూడు ముప్పైలో చెప్తాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఎప్పుడూ కూడా దేవుడు నీకు కొలతలేని అభిషేకం ఇస్తాడు. దేవుని నువ్వు హెచ్చించాలి, నువ్వు తగ్గించాలి. You should shine for God, not yourself. అంటే సెలబ్రిటీలు వారి కోసం వారు ప్రకాశిస్తారు. వారి యొక్క దర్పము, వారి యొక్క ఈగోయిజము అది నీకు ఉంటే ఎలా కుదురుతుంది? అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు ఆయనను పైవానిగా. అంటే ఇంకా డీటెయిల్డ్ గా వెళ్ళాలంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏమంటున్నాడు? పనివారలారా, మంచివారు సాత్వికులునైన యజమానులకు మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయంతో. అంటే దేవుడే అంగీకరిస్తాడు. వాడు చాలా మూర్ఖమైన వాడండి, మూర్ఖుడు. నాబాలు మూర్ఖుడే, కానీ అక్కడ అబీగయీలుని పెట్టాడు. అబీగయీలు సుబుద్ధి కలిగింది. అక్కడ సౌలు మూర్ఖుడు అయ్యాడు, ఆ ఆత్మ మూర్ఖపు ఆత్మ వచ్చినప్పుడు. కానీ దావీదు సుబుద్ధి కలిగి ఉన్నాడు. అంటే నీ పక్కన ఎప్పుడూ కూడా దేవుడు మూర్ఖత్వాన్ని, అంటే గోధుమలు గురుగులు కలిసి ఎదగడానికి ఒప్పుకుంటాడు ఆయన. కాబట్టి పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులు అంటారు. వివేకము నిన్ను అంటే నీకు నీవు కాపాడుకోమని కాదు, నిశ్చయముగా నీ చింత దేవుని మీద వేయమని. అంటే ఇక్కడ ఏమని చెప్తాడు? ఒకడు ఎవడైనా అన్యాయంగా శ్రమ పొందుచు కానీ దేవుని గూర్చి మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల, నీవు అన్యాయమే జరుగుతుంది, కానీ నిన్ను దేవుడు చూస్తున్నాడని ఎప్పుడైతే నీవు ఓపికతో ఓర్పుతో ఉంటావో, అంటే తిరుగుబాటుతనము చేయక, నిన్ను ఎవడైతే కీడు చేస్తున్నాడో వాడిని చంపేయక, ఎవడైతే మూర్ఖుడని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని అనకుండా, నీవు ఆ యొక్క దేవుని ప్రతీకారాన్ని నీ చేతుల్లోకి తీసుకోకుండా దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని హెచ్చించును ఒకని తగ్గించును అని దేవునికి ఇష్టమైన వాడిగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో, ఇక్కడ ఏం చెప్పబడుతుంది? తప్పిన దేవునికై దెబ్బలు తిన్నప్పుడు ఏమిటి మీరు సహించిన మీకేమిటి? కనుక మేలు చేసి బాధపడినా మీరు ఓర్పు కలిగి ఉన్నారే, దీనికి మీరు పిలువబడ. అంటే నువ్వు మేలు చేసావు కానీ కీడే జరుగుతుంది, నువ్వు మంచి చేయడానికి వెళ్ళావు కానీ నాశనమే జరుగుతుంది. అప్పుడు మీరు కూడా తన అడుగు జాడల యందు నడుచుకున్న వాళ్ళని క్రీస్తు మాదిరి ఉంచిపోయాను. ఎలాగా? ఆయన పాపము చేయలేదు, ఆయన నోట కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించు. అంటే ఈ రోజుల్లో ఎవరుంటారండి అనకండి, ఒక్కడి కోసం దేవుడు వెతుకుతున్నాడు. ఆ ఒక్కడు నువ్వెందుకు కాకూడదు? లోతు నీతిమంతుడై ఉండి సొదొమ గొమొర్రా మొత్తం పట్టణాలు నాశనం చేశాడు. కానీ లోతుని అతని భార్య ఇద్దరు కుమార్తెలు, కానీ భార్య ఉపస్తంభం అయిపోయింది. వద్దో అని చెప్పాడు. తిన్నది అవ్వ శాపం తెచ్చింది. చూడొద్దో చూసింది లోతు భార్య, ఉపస్తంభమైపోయింది. ఈ రోజున అబ్రహాంతో కలిసి వెళ్ళాడు లోతు. తనకి ఇష్టమైన మార్గాన్ని ఎంచుకున్నాడు. తన కన్నులెత్తి చూశాడు, తన మనస్సుకి నచ్చినట్లుగా వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు దేని వైపు చూస్తున్నావు? నీ కన్నులెత్తి సిలువ మీద వేలాడుతున్నా యేసుక్రీస్తుని నువ్వు చూడగలుగుతున్నావా? లేక ఈ రోజున మనం చెప్పచ్చు, ఆ యొక్క పాములు విష సర్పాలు వచ్చినప్పుడు అవి కాటేసి చచ్చిపోతున్నప్పుడు ఇత్తడి సర్పమును చేయించి నిలబెట్టమంటాడు. నిలబెట్టినప్పుడు ఆ సర్పమును తేరి చూచినప్పుడు వారు బ్రతికారు. కొంతమంది చూడలేదు, లోబడలేదు. ఎన్నోసార్లు మన జీవితంలో దేని వైపు నీ గురి, దేని వైపు నీ లక్ష్యం అయితే నీకు నాకు మాదిరి ఉంచిపోవడానికి. అందుకనే పౌలు రాస్తాడు, ఎంత చక్కటి వాక్యము అంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, నేను ఇదివరకే గెలిచితిని అని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిని అని అయినను అనుకోవట్లేదు. దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. You should always mind your goal. నీవు ఎప్పుడూ కూడా నీ లక్ష్యాన్ని గమ్ ఆ యొక్క నీ ఫోకస్ పెట్టి ఉండాలి. అంటే ఒక గురి చూస్తున్నప్పుడు ఆ టార్గెట్ మీద నీ దృష్టి ఉండాలి కదా. ఆ టార్గెట్ నువ్వు సెంటర్లో కొట్టేటట్టుగా ఉండాలి కదా. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడు? నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకున్నాను, కానీ ఒక్కటి చేయుచున్నాను. అది నువ్వు నేను చేయాలి. వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడచు. నీవు జరిగిపోయిందే చెప్పుతూ, అంటే గతమునే, గతమనేది గుండెకు చేసిన గాయం, బ్రతుకు బాటలు నాకు నేర్పెను పాఠం, నారేసిన నీవే కదా నీరు పోయు నా దేవుడవు. ఈ రోజైనా దేవుడు నిన్ను చూస్తున్నాడని, వెనక ఫరో సైన్యము తరిమిస్తున్నవాడు దేవుడేనని, ఎదర ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయాలన్నవాడు దేవుడే. When you mind God, అంటే నీవు దేవుని వైపు చూచినప్పుడు కర్ర చాపమన్నాడు, ఎర్ర సముద్రము సైతం రెండు పాయలైపోయింది, యెరికో గోడలు సైతం కూలిపోయినాయి, ఆకాశము నుండి మన్నా కురిసింది, బండ నుండి మధుర జలాలు ఇచ్చాడు. ఇవి కథలు కాదు, నా జీవితంలో ఇటువంటివి ఎన్నో సాక్ష్యాలు. ఎనిమిది వందల అద్ది మోకాలేసి పొర్లుదండాలు పెట్టి నేను ప్రార్థన చేసి రెండుగా విడిపోవునుగాక. ఏ రోజైనా నీ వాక్యాన్ని నమ్మవా? ఇక్కడ క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం పొందవాలని గురి యొద్దకే పరిగెట్టుచు. అంటే ఏ రోజైనా నీ గురి ఏంటి, నీ గమ్యము ఏంటి, దేనికోసం ప్రయాసపడుతున్నావు? బ్రతకడం కోసమేనా, ఇల్లు కట్టుకోవడం కోసమేనా, అంటే పిల్లల్ని పెంచడం కోసమేనా? చచ్చిపోతావు సుమా, don't die, చచ్చిపోవద్దు. నువ్వు చచ్చిపోయిన వారి లెక్కలకు వెళ్తావు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడను, సజీవులకే దేవుడను కానీ మృతులకు కాదు. ఈరోజు కూడా నేను అబ్రహాము దేవుడను అంటాడు. అబ్రహాము దేవుని హృదయాన్ని ఎరిగినవాడు. అబ్రహాము చనిపోవలసిన వయసులో అబ్రహాముకి కుమారుడినిచ్చి, అంటే అర్థం ఏంటో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఏమంటున్నాడు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు. అంటే క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపువాడు ఎవడు అని అడిగే ముందు ఇక్కడ దేవుని యొక్క వాక్యము అసలు ఎందుకు చెప్పుతున్నాడు, ఏమి జరుగుతుంది అని ఈ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఏముంటుందంటే, దేవుని ప్రేమించు వారి కొరకు, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారి కొరకు మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతుంది. నీ జీవితంలో ప్రతిదీ కూడా దేవుడు మెట్టు వెంబడి మెట్టు నిన్ను కట్టడానికి, నిన్ను బలపరచడానికి, నీకు ధైర్యం ఇవ్వడానికి, నిన్ను చేయి పట్టి నడిపించడానికి. అంధకారమే దారి మూసిన నిందలే నన్ను కృంగదీసిన తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు, నడిపిస్తాడు నా దేవుడు. మాస్టర్ పీస్ కదా. ఈ రోజున ఈరోజు ఉన్న చీకటి ఎందుకు చూస్తావు? నిన్న జరిగినట్లు రేపు జరగాలని లేదు కదా. నిన్న ఉన్నవాళ్ళు ఈ రోజులు లేరు కదా. నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మరి ఎన్నడూ చూడమంటాడు. అంటే ఎవరిని ముందుగా నిర్ణయించినో ఎవరిని పిలిచినో అని చెబుతూ దేవుడు మన పక్షమున ఉండగా మన విరోధి ఎవడు అంటే దేవుడు తన సొంత కుమారుని నీకు ఇచ్చాడే, నా ఏకైక కుమారుని నీకు ఇచ్చేసానే అంటున్నాడే. ఆయన నీతిమంతుడు కనుక మనము నీతిమంతులము. ఆయన సిలువను భరించాడు, నువ్వు భరించాల్సిన అవసరం లేదు. కేవలం సమాధానం కలిగి. ఎందుకండి లోపల కుక్కరు పెట్టుకుని చై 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 తగ్గించుకుంటే పోలా, పోతే పోనీ, ఎవడి పాపానికి కాడు. దేవుడు శిక్ష విధించువాడు కదా. ఏ దేవుడు చూడటం లేదా? దేవుడు న్యాయాధిపతి కదా? దేవుని యందు అన్యాయం ఉందా? ఆయన కూడా లంచం తీసుకుంటాడా? కనుక సమస్తము నీకు ఇవ్వాలని కనుక దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చేవాడు దేవుడే అయినప్పుడు నీవెందుకు వాదిస్తావు? కనుక శిక్ష విధించేవాడెవడు? చనిపోయిన యేసు క్రీస్తే కదా. కనుక మృతులలో నుండి లేచిన వాడు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడు, మన కోసమైన విజ్ఞాపన చేయుచుండగా. ఇప్పుడు చెప్తున్నాడు క్రీస్తు ప్రేమ నుండి, లోకాన్ని నేను పెంటగయించాను నీ కోసమే, నీ ప్రేమ కోసమే. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. అంటే వస్త్రహీనత, కరువు, ఉపద్రవం, ఖడ్గం, శ్రమ, బాధ, ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి, నీ జీవితంలో జరుగుతున్నాయి. కానీ నువ్వు దినమెల్లా వధించబడిన వారము వదకు. అయితే మోర్ దాన్ కాంకరర్స్, వీటన్నింటిలో దేవుడు నీకు అత్యధికమైన విజయం ఇవ్వాలని, అంటే మరణమైన, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, ఉన్నవైన, రాబోమైన అధికారులైన, ఎత్తైన, లోతైన, మరి ఏదైనా క్రీస్తు ప్రేమ నుండి నిన్ను విడదీయకూడదని అందుకు నీకు అంగీకరిస్తాడు. శ్రమల గుండా నడిపిస్తాడు, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. నీ శ్రమలు నీకు అసలు నిన్ను తోసేయడానికి కాదు, నిన్ను కూర్చుని రోగాలు నిన్ను ఇది కాదు, దేవుడు నిన్ను స్వస్థపరచాలని, నీ విశ్వాసము గొప్పదని ప్రజలకు చూపించుకోవాలని, you are a star to shine అని చెప్పేసి దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి గొప్ప వాక్యము మన జీవితంలో నెరవేరును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిశ్చయముగా నీ వైపు మేము చూచుటకునైనా, నీ యందే మేము లక్ష్యం ఉంచుటకునైనా, నీవు తప్ప మరి మాకు ఎవ్వరు దిక్కు లేదని తండ్రి, నీవే మా ఆధారమని తండ్రి, నజరేయుడైన యేసునామున విత్తబడిన వాక్యమును వీరి వీరి కుటుంబాల్ని వీరిలో విశ్వాసం బలపరచమని యేసునామున అనేక మంది కామెంట్స్ పెడుతున్నారు. వారి బిడ్డల కోసం ప్రార్థించమని యేసునామున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.